ముదిరాజ్ ప్రగతి మత్స్య కార్మిక సంక్షేమ సేవా సమితి జిల్లా అధ్యక్షునిగా గోదావరిఖనికి చెందిన శీలం శ్రీనివాస్ నియమితులయ్యారు. మేరకు శనివారం ఉదయం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మత్స్య కార్మిక సంక్షేమ సేవా సమితి వ్యవస్థాపక అధ్యక్షులు ముత్యం శ్రీనివాస్ ముదిరాజ్ మాట్లాడుతూ శీలం శ్రీనివాస్ నియామకాన్ని అధికారికంగా ప్రకటించారు. మత్స్య కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించాలని అనేక మార్లు విన్నవించినప్పటికీ గత ప్రభుత్వం ఏమాత్రం పట్టించుకోలేదని ఆరోపించారు. ఈ నేపథ్యంలో అసెంబ్లీ ఎన్నికల్లో ఓటు ద్వారా తమ శక్తిని చాటి చెప్పామని తెలిపారు. ప్రస్తుతం అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ తమ పరిష్కారంపై దృష్టి సారించాలని కోరారు. ఎలాంటి వివక్షకు తావు లేకుండా దామాషా పద్ధతిలో రాజకీయ ప్రాధాన్యత కల్పించాలని డిమాండ్ చేశారు.
శుభదినం. ఏమంటే ఈ రామగుండం పరిసర ప్రాంతాలు ఉన్నటువంటి గంగొడ్డు ప్రాంత మత్స్యకార్మికుల కొరకై వాళ్ళ శ్రేయస్సులో భాగంగానే మరి పెద్దపల్లి జిల్లా అధ్యక్షుడిగా మరి ఈరోజు యువకులు జాతి భావాలు నెమరేసుకున్నటువంటి యువ నాయకులు మరి శీలం శ్రీనివాస్ గారిని పెద్దపల్లి జిల్లా అధ్యక్షునిగా నియమించడం కొరకై ఈరోజు గోదావరిఖనికి రావడం జరిగింది. ఈ ప్రాంతంలో
నమస్తే.
అత్యధిక మెజార్టీ కలిగినటువంటి ప్రాంతం ఇది మా ముదిరాజులు.
అయితే
మరి మా కులదైవమైనటువంటి మా ఆరాధ్య దేవుడు పెద్దమ్మ తల్లి
I'm sorry brother,
దేవాలయం
sorry brother.
స్థాపించినటువంటి ఆ యొక్క
ముకుళిత హస్తముల ముకుళిత ముకుళిత హస్తములు జోడించి
నాయకులు, ఆ దేవాలయ నిర్మాణకర్త మరి మా పిలుపును మన్నించి ఇక్కడికి వచ్చినటువంటి సబ్బు మల్ల అయితే మత్స్యకారకుల సమస్యల పట్ల అనేక ఎజెండా అంశాలు కూరుకుపోయిన సందర్భంగా అనేక సందర్భాలల్లో గౌరవ కలెక్టర్ల ద్వారా ప్రభుత్వాలకు మేము విన్నవించినప్పటికీ ఏ రోజు కూడా కనీసం ప్రక్షాళన చేయకుండా కేవలం మా ఓటు బ్యాంకును మాత్రమే ఉపయోగించుకుంటూ మమ్మల్ని అనేక మా పైన అనేక వివక్షత చూపెడితే పోయినసారి ఎలక్షన్లో మేమేంది, మా ఐక్యత ఏంది, మా మెజార్టీ ఏంది అనేటువంటిది మేము ప్రూవ్ చేసుకోవడం జరిగింది.
ఎందుకు చైర్మన్ కలవాలి?
నాయన పులి వచ్చిన అనేటువంటి కథకు సరిపోయారు పేన ప్రభుత్వ పాలకులు. మరి ఇప్పటికైనా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు కాంగ్రెస్ పార్టీ పక్షాన ఈ రాష్ట్ర నాలుగు కోట్ల జనాల ఆదరాభిమానాలు ఉంది. మరి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి అన్న గారు మరి వాళ్ళ వారికి మా కులం పైన పెద్దన్న పాత్ర పోషించి మా మీద ఎలాంటి వివక్షత లేకుండా మనస్ఫూర్తిగా మా హక్కుల పరిరక్షణకై, మా ఎజెండా అంశాలకై జనాభా ప్రతిపాదికన దమాష పద్ధతిలో మాకు రాజకీయంగా ప్రాధాన్యత కల్పించాలని, అనేక సంక్షేమ సంఘ పథకాల పట్ల కూడా మాకు ప్రత్యేకంగా చొరవ చూపాలని, ఈ ఈ మధ్యలో అయినటువంటి కార్పొరేషన్ చైర్మన్స్ ఏవైతున్నాయో మరి ఇక్కడ కూడా మా మీద ఈ ఈ నూతన ప్రభుత్వం కూడా వివక్షత చూపింది.
హలో. వస్తాను. నువ్వు ఫోన్ పెట్టే, ఫోన్ పెట్టేసి ఫోన్ పెట్టే పోయింది. పెట్టే వేరే ఫోన్ వస్తుంది నాకు అర్జెంట్.
దయచేసి ఇప్పటికైనా మమ్మల్ని గుర్తించండి కాంగ్రెస్ ప్రభుత్వం వారైనా, మీరు అన్నమాట నిలబెట్టుకోరని చెప్పేసి ఈ గౌరవ పాత్రికేయుల పక్షాన నేను ఈ ప్రభుత్వాన్ని తెలియజేసుకుంటున్నా.
ఈ మీడియా సమావేశంలో ముదిరాజ్ సంఘం నాయకులు సబ్బు మల్లయ్య, శీలం శ్రీనివాస్, దబ్బెట్టి శంకర్, బర్ల మల్లయ్య, పిట్టల ఇస్తారి, చిగురు సాయి, పిట్టల మధు, లక్ష్మీనారాయణ, ఈర్ల రాజేష్, సదానందం, రామస్వామి తదితరులు పాల్గొన్నారు.